మేముడ్ అయ్యాము మా పిటిషనర్ సతీష్ కమాల్లా జనరలిస్ట్ ఒక సోషల్ కాజ్ అయ్యాము అయితే ఆ రోజు ఏదైతే వాళ్ళకి మాకు లింక్ వచ్చింది మేము జాయిన్ కాలేకపోయాము సో మేము మా దగ్గర చాలా మెటీరియల్ ఉన్నది ఇతను గా ప్రూవ్ చేయడానికి ఇప్పుడు సమాజంలో అతను మొన్న ప్రెస్ మీట్ పెట్టాడు రాంగని జైలు నుంచి రాంగని అది తప్పు రెండోది మళ్ళీ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో స్టేట్మెంట్ చేయగానే మళ్ళీ కౌంటర్ ప్రెస్ మీట్ అంటారు దీన్ని అది తప్పు చేశాడు నేను ఇక్కడ వచ్చి ఏమంటున్నాను ఇక్కడ పోలీస్ స్టేషన్కి వచ్చి ఎస్ఎస్ఓకి ఫిర్యాదు చేయవచ్చు కంప్లైంట్ చేయవచ్చు ఏంటంటే అతన్ని ఇమ్మీడియట్గా అతని బెయిల్ ఇంట్రీమ్ బెయిల్ సస్పెన్షన్ ఎందుకంటే అతని బెయిల్ ఇరవై ఒకటి జనవరి దానికి ఉన్నాడు కాబట్టి మాకు నేను ఒక రిక్వెస్ట్ లెటర్ మోడ్లో వచ్చాను ఆయన ఈ ఇన్వెస్టిగేషన్ చేసి ఇవాళ రాత్రి సీన్ ఆఫ్ అఫెన్స్ రీక్రియేషన్ చేసి బెయిల్ క్యాన్సలేషన్ బికాస్ ఈ బెయిల్ కండిషన్స్ అని చెప్పి ఇన్వెస్టిగేటివ్ ఆఫీసరు ఇమ్మీడియట్గా ఇవాళ చేసే మొత్తం కూడా ఈ షుడ్ ప్రిపేర్ కేస్ డైరీ

ఏఐసీసీ ఇన్ఛార్జ్ అంటే ప్రభుత్వాన్ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు ఇంకా మనకు న్యాయం ఎక్కడికి దొక్కుతుంది కాబట్టి ఇతని ఇతని ఇమ్మడియట్ అరేంజ్ చేయాలి డాల్గోడ మధ్య నుంచాలి బికాస్ ఈ హాజ్ వాయిలేటెడ్ ఓల్డెన్ రూల్స్ ఓల్డన్ సుప్రీం కోర్ట్ గైడ్లైన్స్ ఉన్నాయి ఎందుకు వచ్చారు ఏం చెప్పండి ఇదే చెప్పడానికి వచ్చాను అతను ఇమ్మీడియేట్గా మీ మీరు వేది అప్లికేషన్ చేయండి అని నా పోరాటము ముప్పవ తారీఖు నుంచి స్టార్ట్ అయింది ముప్పై ఒక నవంబర్ నుంచి స్టార్ట్ అయింది నేను ఫస్ట్ అది జీవో చూడంగానే ఏది అది డీజీపీ గారికి తర్వాత స్పెషల్ చీఫ్ సెక్రటరీకి ఆ మెంబో ఇరవై తొమ్మిది కాల్ఫర్ చేయండి అది ఇలాంటి షోస్ పెట్టొద్దు అని కానీ అది వేరే కేసు అది నడుస్తుంది మొన్న పదిహేడో తారీఖు కౌంటర్ చేశారు తర్వాత ముప్పైవ తారీఖు హియరింగ్ ఉంది అది వేరే కేసు కానీ ఇక్కడ అరెస్ట్ చేయలేదు అరెస్ట్ చేయకుంటే నేనే మళ్ళీ ఐదో తారీఖు ప్రెస్ మీట్ పెట్టాను మళ్ళీ ఆరో తారీఖు ఏడో తారీఖు ఏ ఏఏ అరెస్ట్ అల్లు అర్జున్ అరెస్ట్ అల్లు అంటే అప్పటిదాకా సరే ఇప్పుడు ఇది హై ప్రొఫైల్ కేసు కాబట్టి ప్రాబుల్లీ ముఖ్యమంత్రి గారు కూడా మొత్తం చెప్పించుకున్నాక స్టేట్మెంట్ చేశారు కానీ నా మొదటి నుంచి నా ప్రయత్నము ఆ ఫ్యామిలీకి సరే నన్ను ఆ ఫ్యామిలీ తప్పర్థం చేసుకోవచ్చు ఎందుకంటే ఇరవై ఐదు లక్షలు ఇస్తా అన్నాడు ఈ మధ్య నుంచి మాకు వచ్చే పైసలు పోతున్నాయి కాదు ప్రభుత్వంతో ఇప్పిస్తాము అని నేను అందరితోటి మాట్లాడాను ఇటు పొలిటీషియన్స్ తోటి రాజకీయవేత్తలతోటి సామాజికవేత్తలతోటి మహిళా సంఘాలతో అందరితోటి మాట్లాడితే ఫస్ట్ వారం పది రోజులు తెలంగాణ మొత్తం సమాజం మౌనంగా ఉంది నేను మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టాను ఆ మౌనాన్ని వీడటాన్ని తర్వాత మధ్యాహ్నం దాని తర్వాత ఇప్పుడు చేయవలసింది చేసి అతని ఈ విధంగా